హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Alekya Anil vlogs అండి. ఈరోజు వచ్చేసి Ragi Puttu, రాగి పట్టు అని కూడా అంటారు. సో మనకి కావాల్సింది ఏంటంటే పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. ఒక కప్పు రాగి పిండి, అరకప్పు పచ్చి కొబ్బరి, అరకప్పు బెల్లం, రెండు ఇలాచి. ఫస్ట్గా అయితే మనం రాగి పిండిలో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి.
మీకు మళ్ళీ చెప్తున్నాను, వాటర్ని చల్లి ఓన్లీ అలా కలిపేసేయండి.
అలా కలుపుకొని పక్కకు పెట్టిన తర్వాత మనం ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పైన క్లాత్ దాన్ని తడుపుకొని క్లాత్ కట్టుకొని చక్కగా ఇప్పుడు మనం కలిపిన పిండిని దాని మీద వేసేసి బాగా స్టీమ్ చేయాలి. ఆ ఆవిరికి, నీళ్ళ ఆవిరికి అది ఉడికిపోవాలి. రాగి పిండి అనేది ఉడికిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ కూడా బెల్లం, పచ్చి కొబ్బరి, కొంచెం రెండు స్పూన్ల నెయ్యి అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కలుపుకొని
ఇలా లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలకి వీక్లీ వన్స్ ఇస్తే ఎముకలు దృఢంగా ఉంటాయనేసి అంటారు.